హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ కామెంట్ రాకపోయినా తెలుస్తుంది, వ్యూస్ వస్తూ ఉన్నాయి ఇప్పుడిప్పుడు ఫుల్ వీడియోస్కి. అలాగే చూసిన వాళ్ళందరూ లైక్ చేయొచ్చుగా, వీడియో ఒకటే చూసి వెళ్ళిపోతున్నారు. అయినా కూడా నేను వీడియోలు ఎందుకు పోస్ట్ చేస్తున్నాము అంటే ఫుల్ వీడియోలు ఇంట్రెస్ట్గా రేపొద్దున ఈ క్లిప్స్ అన్నీ మా వైషు గురించి, మా వైషు చేసిన చేష్టాలన్నీ చెప్పుతూ, ఆ పిల్లని చూపిస్తూ, ప్రతి ఒక్క మూమెంట్ని ఇలా క్లిప్ వీడియో క్లిప్ తీసుకుంటూ పోస్ట్ చేయడము రేపు పొద్దున మా వైషుకి చూసుకునేకి బాగుంటుంది కదా గుర్తింపుగా. అట్లా అయితే హ్యాపీగా అనిపిస్తుంది నిజంగానే మా వైషు బుల్లి బుల్లి మాటలన్నీ ఇలా తీసి వీడియో పెట్టడము. ఓన్లీ యూట్యూబ్కో యూట్యూబ్లో వ్యూస్ రాకపోయినా, అమౌంట్ రాకపోయినా పర్లేదు, ఇలా స్వీట్ మెమరీస్ అయితే ఉండిపోతుంది కదా అనే సంతోషంతోనే వీడియోలు అయితే బాగా ఇంట్రెస్ట్గా తీయాలనిపిస్తోంది. ఇంకా సరే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి వైషుని స్కూల్ జాయిన్ చేయించే రోజు అనమాట, మండే రోజు వ్లాగ్ ఇది. అసలు ఆ రోజు మండే మార్నింగ్ లేచి ఇంక పూజ ఎట్లాగో దీక్ష చేస్తున్నాం కదా, ఆ పూజలో భాగంగా ఇంక వైషుకి కూడా రెడీ చేసేసి స్కూల్కి వెళ్ళే ముందు గుడికి అయితే పిలుచుకొని వెళ్ళాము. ఇంకా ఇవి వచ్చేసి గొలుసులు అవి కొత్తగా తెచ్చాను. పాత గొలుసులు ఉనింది, అవి చాలా ఊడిపోతూ ఉనింది. అసలు ఆ గొలుసులు ఎందుకో నేను షాప్ అయిన అడిగితే సంవత్సరం కంటే ఎక్కువ రావమ్మా అంటాడు. అదే మా అమ్మమ్మ అయితే మా కాలంలో పది సంవత్సరాలు పెట్టుకునే వాళ్ళం అనేది ఒకే డైలాగు. ఆయన ఎందుకో సంవత్సరం తర్వాత ఊడి ఇట్లా అయిపోయేటట్టుంటే ఎందుకు ఒక లైన్ ఉండేదే ఇవ్వండి గొలుసులు అని కూడా తీసుకోవాలనిపించింది నిజంగానే. ఎందుకో ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ అవి ఊడిపోయి సోయబోయినట్టు అయిపోతుంది అని వాళ్ళే చెప్తూ ఉంటే ఇంక కొనే వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ వస్తుంది చెప్పండి. ఇంక సరే అనేసి అవి పాతవి చాలా ఇదిగా ఉనింది, ఇంకా మార్చేసి అయితే కొత్త గొలుసులు తీసుకొని వచ్చినాము. ఆ రోజే అన్నీ వేసాను. ఆంజనేయ స్వామి బిళ్ళ కూడా అక్కడ తీసుకొని వచ్చినాను. ఇంకా రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ డ్రెస్ కూడా తీసుకొని వచ్చి స్టిచ్చింగ్ వేయించాను. హ్యాండ్స్కి బుడ్డగా వచ్చింది, బఫ్ అని మోచేయి కింద కొనింది. అట్లుంటే బాగుండదు, ఇట్లా మడతేసి కుడితే బఫ్ హ్యాండ్స్ వస్తుంది కదా పువ్వ మారుతో అనేసి నేను ముందు రోజు ఇలా అయితే కుట్టించాను. ఇప్పుడు బాగుంది కదా ఒక ఒక విధమైన డిజైన్గా. అది కింద కొనింది, ఇంకా పొట్టి నాకు ఇంకా మోకాలు కిందకి పొట్టిగా ఉనక రావాలా అనేసి అయితే కొంచెంగా మడతేసి స్టిచ్చింగ్ చేయించాను. మొత్తానికైతే డ్రెస్ ఇలా ఉంది. వైషు లుక్ ఎలా ఉంది కమెంట్ చేయరని తెలుసు, అయినా నేను అడుగుతూ ఉన్నాను. ఇక్కడ ఇంకా రెడీ చేసేసి పూలు ఉంటే పెడతా పెట్టేకైతే కడుతూ ఉన్నాను, నేను కట్టుకుంటూ ఉన్నాను. వీళ్ళిద్దరు ఇడ్లీకి అయితే వెళ్ళి వచ్చారనమాట. ఇక్కడ వాళ్ళ నాయన మేకప్ వేసుకుంటూ ఉంటే వైషు వచ్చి బూచోడు అని అయితే అంటుంది.
స్కూల్కి పోతుందమ్మా బంగారు తల్లి.
ఎవరు బూచోడు? నువ్వే.
ఇంతే కదా, మీతో బోలెడన్ని విషయాలు అయితే చెప్పాలి. ఆ రోజు చాలానే జరిగినాయి. ఏంటంటే ముందు రోజు నైట్ సండే కదా, బాగునింది. ఉన్నట్టుండి ఎందుకో నైట్ ఎక్కువ కాలు నొప్పి వచ్చేసింది, వాపు వచ్చేసింది, అసలు కదలలేకపోయినాను. ఇంకా నేను చెప్పాను మరుసటి రోజు వద్దులే, మండే వెనస్డే పంపిద్దాంలే, మంచి రోజే కదా ఆ రోజు కూడా స్కూల్కి అని మా ఆయనతో చెప్పైతే పడుకున్నాను. అర్ధరాత్రి మెలకు వచ్చి ఇంకా మా ఆయన పొద్దున్నే చీకట్లో లేచి ఎప్పుడు లేనాడో ఏమో పాపము, పూజకంతా రెడీ చేసి రాదర్ని ఈరోజే చేర్పిద్దాంలే, వెనకేస్తా ఉంటే అట్లా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది, ఉన్నీలే ఈరోజు అన్నీ రెడీ చేసి పెట్టాను, పూజ చేసేసి మనం గుడికి పిలుచుకుపోయి స్కూల్లో వదిలిపెట్టి వద్దాం రా ఊరికే అని అన్నాడు. సరేలే అని అట్లనే లేచి పూజ పూర్తి చేసుకొని ఇంకా వైశ్యుని అన్నీ రెడీ చేసి అయితే చేసుకున్నాము. ఎట్ట తిరిగి ఆ రోజు ఇంకా సోమవారమే చేర్పించేకైతే ఇంకా రెడీ అయినాము. ఇంకా వెళ్తూ వెళ్తూ అక్కడ వినాయకుని గుడి కాడ కూడా దర్శనం చేసుకున్నాం అనమాట. ముందు రోజు వాళ్ళ టీచర్ ఫోన్ చేసి బుక్స్ అన్నీ పంపించేయండి, నేను లాకర్లో పెట్టి కావాల్సినటివి తీసి చేపిస్తాను అని చెప్పారు, చెప్పిస్తానని చెప్పారు. సరే అని మేము మర్చిపోయి బుక్స్ అన్నీ పెట్టేసినాము. ఇంకా వైషుకి తగిలించి చూస్తున్నాను, వెయిట్ ఎక్కువ ఉంది, ఒకసేపే తగిలించుకో వైషు, ఎక్కువ వద్దు అని చెప్పాను. అదేమో నేను తగిలించుకుంటా అంటుంది. సరే వెనకాల నేను బరువు పట్టుకున్నాను, ఎంత వెయిట్ ఉందంటే బా ఎన్ని బుక్స్ కదా పాపం బరువు ఎక్కువ ఉంది. ఆ పిల్లకాడికి పొడుగుంది బ్యాగ్ అనమాట. ఇంకా తీరా అట్లా రెడీ చేసి ఇంకా స్కూల్కి అయితే బయలుదేరిపోయినాము వైషుని తొడుక్కొని. ఇంక ఇక్కడ selfintroduction చెప్తుంది వైషు, చూడండి.
selfintroduction చెప్పమా, చెప్తలే తల్లి, selfintroduction చెప్పు. ఎత్తద్దు, ఎత్తలేవులే.
ఫస్ట్ చేతులు కట్టుకో, చేతులు కట్టుకో, హోల్డ్ your hands చెప్పు.
selfintroduction చెప్పు, selfintroduction చెప్పు. I am in today. It's a exit nice. నా బంగారు కొండలమ్మ ఇది నా.
నా తల్లి మా ఇస్తాలే, టీచర్ ఇస్తాదిలే నీకు, మేడం ఇస్తుంది, మీ క్లాస్ మేడం ఇస్తాదిలే.
ఇక్కడ చూద్దామా, స్కూల్లో ఖచ్చితంగా చెప్పాలా?
ఆ.
కాదమ్మా, కాదు, ఇక్కడ చెప్తా. గుడ్ గర్ల్ అని క్లాప్స్ కొట్టి చాక్లెట్ ఇస్తారు, సరేనా? సరేనా?
కుక్కలన్నీ కుక్కలన్నీ కాపు కొట్టి చాకలెట్టి ఇస్తారు.
అవు తల్లి. ఆ.
అలా అలా అలా
నువ్వు టీచర్ ముందు చెప్పాలా, సరేనా? ఆ.
అలా కూలు ఆ కూలు అలా కుప్పని తప్పత.
ఉమ్, ఉమ్. ఉమ్. చెప్తావా? నేను గురు బ్రహ్మ చెప్పు, గురు బ్రహ్మ చెప్పు.
మా మా తల్లి గుళ్ళు బొమ్మ తప్పత.
ఆ. ఆ, చెప్పమా ఇటు.
ఇంతకు మా బుడ్డది ఎలా చెప్పిందంటారు? selfintroduction బాగా చెప్పిందా? అసలు నేర్పించడానికి పెద్ద టైం ఏం పట్టలేదు. వన్ మంత్ నుంచి నేర్పిద్దాం అనుకుని మర్చిపోయి సిక్స్ డేస్ గుర్తొచ్చింది, వన్ వీక్లో నేర్చుకునింది పాపం. బాగానే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది ఇలాంటి వాటికి. ఇంకా చెప్పమ్మా ఇంకా చెప్పమ్మా నేర్చుకుంటా అని నా ప్రాణం తీస్తా అంటది. ఇలాంటి పిల్లని ఇంట్లో పెట్టుకుంటారా చెప్పండి? ఇంకా నేర్చుకునే కొద్దీ ఇంకా నేర్పించేకి చూ ట్రై చేయాలి మనం కూడా. నేర్ వాళ్ళు ఎంత నేర్చుకుంటారో వాళ్ళకి అంత అందియాలి, అంతేగాని అది ప్రెషర్ అని ఫీల్ అవ్వకూడదు అనమాట.
ఏమే అంత ఫీల్ అవుతాను?
ఇప్పుడే పోతాను స్కూల్ కాదే.
ఏ నువ్వు స్కూల్కి వెళ్ళేటట్టు ఫీల్ అయిపోతున్నావా?
రేపు నెల పోతుంది కదా, ఏం ఇప్పుడే?
రేపు నెల అంట, డబ్బులు కట్టి ఇంట్లో కూర్చోబెట్టుకున్నాక.
ఏం చదవాలా? ఏం కాదు, ఒక నెలే కాదు.
అవును
అన్న
చూడు, వయసునే దా అంటది, నువ్వు ఏడుస్తారు
ఏంది వయసు? వయసు నీకు అర్థం కావడంలే వయసు,
కాదు, బిడ్డనే దా అని హుషారుగా పోతుంది, నువ్వెందుకు ఏడుస్తున్నావు నాకు అర్థం కాలేదు.
ఇంకా టైం ఉంది.
నాన్న చిన్నగా నాన్న కాలు నొప్పి వస్తుంది.
యాక్చువల్గా నేను బాధపడాల్సింది, కానీ నాకు ఎందుకో బాగా ఆనందంగానే ఉంది. వైషు బాగా నేర్చుకుంటుంది, ఇంకా బాగా తెలివి వస్తుంది వైషుకి అనేసి. అలా ఉన్నట్టుండి ఈడ సీన్ రివర్స్ అయిందనమాట. వాళ్ళ నాన్న బాధపడుతూ ఉన్నాడు. సరేలే ఒక గంట పెట్టేసి పిలుచుకొని వచ్చేద్దాంలే, స్కూల్ బయటే ఉందాము మనం కూడా కావాలంటే అని చెప్పాను. అక్కడ స్కూల్ బ్యాగ్ మర్చిపోతున్నా అనుకుంటున్నారు కదండి, వీడియోలు పిచ్చి ఏం చేద్దాం, ఏం మర్చిపోలేదులేండి, నేను బ్యాగ్ అందించి కూర్చుందాం అనేసి ఇస్తూ ఉన్నాను. ఇంకా దగ్గరలో వినాయకుని గుడి తెరిచి ఉంటే అక్కడికైతే వెళ్ళినామన్నమాట. ఇక్కడైతే పూజ చేపించేసి వైషుకి మంచిగా ముక్కోమని చెప్పాను.
ఓం గం గణపతే నమః.
అమ్మమ్మ
స్వామి నాకు చదువు బాగా రావాలి,
బావాలి
నేను బాగా చదువుకోవాలి.
ఆఖరికి ఇక్కడ పూజారి కూడా ఏ స్కూల్ అమ్మా, ఏం ఫీజు, ఎంత ఫీజు అమ్మా, ఎంత బుక్స్ అమ్మా అని అడుగుతా ఉంటే బుక్స్ నాలుగు వేలు పడింది స్వామి, నర్సరీ పాపకి మూడు వేల ఐదు వందలు పడింది అని చెప్పింటే ఆయన వండుకొని పూజారి నేను నాలుగు వేలు వేలకి డిగ్రీ కంప్లీట్ చేసినానమ్మా అప్పుడు కాలంలో ఆయన అయితే నవ్వుతూ ఉన్నాడు. ఏం చేద్దాం, అప్పటికి ఇప్పటికి అసలు పొంతన లేదు.
ఓకే.
ఇంక ఇక్కడ కూర్చొని సరస్వతీదేవి మంత్రాలు అయితే చెప్పిస్తూ ఉన్నాను వైషుకి, బాగా పలుకుతా ఉందన్నమాట. గుళ్ళో ముక్కోవడం అయిపోయినాక టెంకాయ కొట్టేసి దర్శనం అన్నీ అయిపోయినాక ఇంక వెళ్తూ వెళ్ళాలి స్కూల్కి అన్నట్టు దారిలో వెళ్తూ వెళ్తూ దీనికి లంచం అయితే కొనుక్కోవాలన్నమాట. అర్థం కాలేదు కదా, చెప్పాను కదా చాక్లెట్లు తీసుకు ఇస్తారు వాళ్ళు టీచర్స్ అని, నేను కొనుక్కోపోయి వాళ్ళ చేతులు ఇచ్చాను.
నేను అలా కుప్పని తప్పత ఊళ్ళో.
పో చెప్పు, పో చెప్పు. Welcome back to school అట్ట.
ఈమెనే జయ అక్క అనమాట. వైషుని చూసి రాండి మేడం సుస్వాగతం అని ఆహ్వానిస్తోంది. కింద ఉంటుంది ఈ అక్క, వైషు బాగా క్లోజ్ అనమాట. ఈ పిల్ల ఎక్కడ ఆంటీ ఆంటీ అని నన్ను తిట్టి ఇక్కడ పరువు తీస్తుందేమో అని అయితే అంటుంది. ఇక్కడ మా ఆయన ఫేస్ చూడండి ఎంత డల్ అయిపోయిందో. వైషు బాగా క్లోజ్ అనమాట అక్కకి. ఆ అక్క మళ్ళా నెక్స్ట్ డే కూడా మిద్దిపైకి వెళ్ళి చూస్తా అనిందంట. వాళ్ళ ప్రిన్సిపల్ ఎందుకు ఏడికి జయ వెళ్తున్నావు అని అన్నాడంట మిద్దిపైకి. ఎక్క రిసెప్షనిస్ట్ అనమాట. మిద్దిపైన మా చుట్టం ఉందిలేండి ఒకసారి చూసేసి వస్తా ఎట్టుందా అని అయితే చెప్పి పిలుచుకొని పోయి పోయి చూసేసి వచ్చిందంట.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి. I am Vaishnavi. I am in I am in
Okay.
Today.
Today is
It's a
okay.
It's a big step in my life. Excited.
ఏను లేదు సార్.
Excited చెప్పు. ఇంకా రెండు లైన్లు చెప్పు. Excited. Excited to learn and make new friends. Nice. Nice to meet you. Please teach with me.
Thank you sir.
Nice to meet you. Okay. Okay.
Thank you, sir.
Thank you. No, the
అదే తీసుకో.
Sir chocolate ఇచ్చాడు మా.
I hand, I hand. Okay, ఎక్కడ చూడు, మీ డాడీ ఎప్పుడు చేస్తున్నాడు.
ఏయ్.
ఓకే.
ఫుల్ వీడియో ఇది, ఫుల్ వీడియో.
ఓకే నాన్న, ఓకే రైట్.
బాయ్ చెప్పు సార్కి.
బాయ్.
సెకండ్ డే దేనికోసమో కిందకి దిగింటే పిల్లకాయలందరూ ఫోటో కోసమో దేనికో అప్పుడు వైషు ఏడుస్తానిందంట ఆంటీ ఆంటీ అని చూసి. సరే నా దగ్గర పెట్టుకుంటాలే అంటే వాళ్ళు టీచర్స్ అందరూ ఫేస్ ఒక విధంగా పెట్టుకున్నారంట. నువ్వు ఆ పాపను ఒక్కటే ఎందుకు అట్ట సపరేట్గా చూస్తాను, మిగతా పిల్లలందరూ ఉండడం లేదా, ఏడుస్తా అలవాటు అవుతుందిలే అన్నారంట. ఆ పాప ఏమైనా తప్పిపోతే ఎవరు బాధ్యులు అంటే, ఆ పాప ఏమైనా తప్పిపోతే నాది రెస్పాన్సిబిలిటీ, ఇప్పుడు ఏమైంది నా దగ్గర ఉంటుందిలే ఏడుస్తుంది కొద్దిసేపు ఉన్నాక పంపిస్తాలే పోండి అని వాళ్ళతోనే కొట్లాడిందంట. సాయంత్రం వచ్చి చెప్తాంది నువ్వు పోయి రెండు మూడు సార్లన్నా మిద్దెక్కి చూసేసి వస్తుంది వైషు కోసము.
గుడ్ మార్నింగ్ టీచర్. స్టార్ట్ చేయి.
చెప్పు నాన్న.
గట్టిగా గట్టిగా.
గట్టిగా చెప్పాలా?
గుడ్, గట్టిగా చెప్పు.
లౌడ్గా చెప్పాలా?
Hold your hands.
Hands.
చెప్పమా, స్టార్ట్ చేయి. నువ్వు స్టార్ట్ చేయి.
చెప్పు నాన్న.
గుడ్ మార్నింగ్. స్టార్ట్ చేయి. I am Vaishnavi. I am in today. It's a excited.
Very good.
Excited to learn and make new friends. Nice. Nice to meet you.
Nice to meet me, please teach it me.
Please teach me, teacher.
Very good నాన్న, క్లాస్ కొట్టండి అందరూ.
వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న.
Thank you madam అని చెప్పు Vaishu. Vaishu thank you madam అనాలా.
ఇక్కడ చూడండి మేము ఎంత మేధావులో, బుక్కులు కట్టలేదు, స్టిక్కర్లు వేయలేదు, నేమ్స్ రాయలేదు, ఊరికే తీసుకొని వచ్చేసాను ఏదో పూజలు చేపిద్దామన్న ఫీల్తో నేను. అక్కడ వాళ్ళ టీచర్ స్లేట్ ఒకటి పెట్టండి, అవి నేమ్స్ రాపిచ్చి నెక్స్ట్ డే పంపించండి పర్లేదు అని అన్నారు. ఇంకా స్నాక్స్ స్లేటు వాటర్ బాటిల్ పెట్టేసి అయితే ఇంటికి వచ్చేదానికి రాబుద్ది కావడం లేదు. బయట నుంచి చూస్తూ ఉన్నాను, నాకేమో అది కనపడడం లేదు, హైట్లో ఉంది. సైడ్లో నుంచి చూస్తా ఉన్నాను వైషుని, ఏడుస్తుందా ఏం చేస్తుందా అనేసి. వాళ్ళ టీచర్ ఏమో మీరు వెళ్ళండి మేడం, మిమ్మల్ని చూస్తే ఏడుస్తారు ఇంకా పిల్లకాయలు అని అంటుంది. ఫస్ట్ డే బాగుంది వైషు, అసలు ఏడ్చలేదు అనమాట. అంటే పక్కన పిల్లకాయలు ఏడుస్తారు కదా, వాళ్ళని చూసి ఏడుస్తుంది. అమ్మో వచ్చేస్తుంది బయటకు వచ్చి మమ్మల్ని చూస్తే మళ్ళీ ఆడమా ఎంట పడుతుందా అని సైడ్కి వచ్చి దాక్కుంటాను ఇద్దరము. వాళ్ళ నాయనకు ఏడుపు వస్తుంది, నాకు రాలేదు కానీ వాళ్ళ అన్ని ఏం తొంగి తొంగి చూసేది చూసి వాళ్ళ నాయనకి కళ్ళు నీళ్ళు వస్తాయి పాపము. అక్కడి నుంచి చూపిస్తాను చూడండి వైషుని ఏం చేస్తుందో. పింక్ కలర్ డ్రెస్సు మా పాపని గుర్తుపడతారు కదూ. నేను వైషు ఎంత బాగా ఆడ ఆమె వెనకాలే తిరుగుతుందంట. అప్పుడే కాదు, స్కూల్ అయిపోయేంత వరకు ఆ టీచర్తో అలా చెప్పించాను కదా, ఆ పిల్లకి ఏందో మళ్ళా ఆమె పరిచయం అయిపోయినట్టు. అంటే మామూలుగానే మన మన పిల్ల పరిచయం లేని వాళ్ళతో బాగుడుకాయి, ఇంకా అట్లా మనం వాళ్ళ క్లోజ్గా మాటలు చెప్తా ఉంటే ఇంక ఎందుకు వదలదు. టీచర్ పక్కనే కుర్చీ వేసుకొని ఆమె వెనకాలే ఆ రోజంతా ఉన్నిందంట. ఇంకా నేనైతే వీడియో తీస్తానే ఉన్నా, మాకైతే వదిలిపోబుద్ధి కావడం లేదు. ఏం చేద్దాం ఇంకా చూస్తానే ఉన్నాను అక్కడ. ఆ కనపరాకపోయేసరికి ఫోన్లో ఇట్లా వీడియో పట్టుకొని ఫోన్లో నుంచి చూస్తాను. అమ్మో బయటకు వస్తుంది, మేము గబగబా అని పక్కన రూమ్లోకి వెళ్ళిపోయినాం. మమ్మల్ని చూడలేదు, అది చూడుకోకుండా నేరుగా అటు వెళ్ళిపోయింది. ఆ వీడియో క్లిప్ అయితే చూ తీసాను చూడండి. దేనికో వాష్రూమ్కి వచ్చిందో మళ్ళీ ఏమో తెలియదు, మేము వెళ్ళిపోయినాం అనుకునింది. పక్కకు కూడా చూడలేదు, నేరుగా అటు వెళ్ళిపోతుంది. ఎన్ని తంటాలో చూడండి, మాకు పాపం అనిపిస్తుంది. ఆ పిల్లని వదిలేసి ఒక గంట ఉండి పిలుచుకోవాలి అనిపిస్తుంది, కానీ అలవాటు అవ్వాలి కదా, అట్లా పిలుచుకొచ్చే కొద్దీ మళ్ళీ అదే అలవాటు అవుతుంది అనేసి ఇంక ఇంటికి వచ్చేసాము. ఇక్కడ వస్తానే మా వైషు అట్లా selfintroduction చెప్పింది కదా, అది చూసి వాళ్ళ మేడం ఏమనిందంటే, మీ పాప బాగా చెప్తాంది, ఇలాగే గన కంటిన్యూగా బాగా చెప్పిందంటే వన్ వీక్ తర్వాత ప్రేయర్ చెప్పిస్తారు స్కూల్లో, అప్పుడు నేను ఆ ప్రేయర్లో చెప్పిస్తాను మీ పాపది selfintroduction, అది వీడియో క్లిప్ తీసి సెంట్రల్కి పంపిస్తాను నేను అని చెప్పారు. నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందంటే వైషు వన్ వీక్లో కష్టపడి నేర్చుకోవడము, వాళ్ళ టీచర్ అలా అనడము, నాకైతే బాగా హ్యాపీ అనిపించింది. అయితే అంగన్వాడీ అమ్మ ఫోన్ చేసింది అనమాట, గుడ్లు ఉన్నాయి తీసుకుపోదురా అని. ఊర్లోకి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా అవన్నీ తీసుకొని అట్లే మేము గడ్డం సాహిబ్ కాడ చూపించుకునే కూడా వెళ్ళినాం అనమాట.
అంటే మాకు అట్లా అలవాటు అయిపోయింది చెప్పి చెప్పి. మెడికల్ షాప్ అన్నా బాగా చూస్తారు అట్టయితే అంకుల్ ఎంత బాగా చూస్తారంటే, కాలు నొప్పి అన్నాను కదా, అది చూపించుకుందాం అనేసి వైషుని స్కూల్లో వదిలేసి ఇంక అటు నుంచి అట్టే చూపించుకునేకైతే వెళ్ళాము. మొన్న వైషు ఏమనిందంటే, నాకు సూది వేసినారు నరాలకి, వేసి ఇంటికి వస్తానే మా అమ్మమ్మ ఉన్నింది అప్పుడు, వైషుని ఇంట్లో వదిలిపెట్టి పోయినాము. ఇంటికి వస్తానే ఏం మా అనింది, మా నొప్పి మా అంటే ఏం మా అనింది, మా సూది వేసినారు మా అంటే గడ్డం సూది వేసినాడా గడ్డం సూది వేసినారా అంటుంది ఆ పిల్ల. మొన్న ఒకరోజు అట్టనే మోషన్స్ అవుతుంది, వాళ్ళ నాన్న డ్యూటీ నుంచి ఇంటికి వస్తానే నాన్న నేనేం చెప్పలేదు అసలు, అసలు మేము ఇంట్లో మాట్లాడుకుని మా పిల్ల మైండ్లో పెట్టుకునేసింది. నాన్న గడ్డం పోదాము నాకు ఇక్కడ ఆయి వస్తుంది పోయి చూపించుకుందామని చెప్తాంది. ఆ విషయం అట్టే ఎత్తుకొని పోయి ఆయన అంకుల్కి చెప్పింటే పడి పడి నవ్వుతాడు. వీళ్ళు పోయి చూసినప్పుడంతా నవ్వుతాడు. ఇంకా ఆ టాపిక్ గుర్తొచ్చి అట్లా మాట్లాడుతుంది ఇది వాగుడుకాయ ఇది. ఏం చేద్దాం, ఇంకా ఆ రోజు సాయంత్రం అయితే ఈ మాదిరిగా టెంపుల్కి వచ్చామన్నమాట. అంటే కరుంగలి మాల తీసుకున్నాము. దాని అసలు పేరు కారుకలి మాల అంట. మీకు తెలిసింటే కామెంట్ చేయండి. ఈ టాపిక్ గురించి నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించింది ఈ మాల. అక్కడైతే మొక్కుకొని పూజ చేయించుకొని మా ఆయనకి వేసుకోమందామని అయితే తీసుకొని వచ్చినాం అనమాట. ఇదేం అయిపోదులేండి, టెన్షన్ భయపడద్దండి, మంచిదే ఈ మాల. అందువల్ల ఇంకా గుడికి వచ్చినాము. ఇంకా ఆ రోజు సాయంత్రం ఇట్టుగా సరిపోయింది. ఇంకా దారిలో వచ్చేటప్పుడు రోడ్డు పైనే ఉండీలు ఉన్నాయి, ఇండ్ల కాడ అమ్ముతా ఉన్నారు చాలా రోజుల నుంచి. ఎన్ని రోజుల నుంచో అనుకుంటాను కొనుక్కోవాలి కొనుక్కోవాలని, అది ఈ రోజే అన్నీ జరిగినాయి. వైషు ఫస్ట్ డే స్కూల్ రోజే అట్టే తీసుకొని వచ్చి వైషుతోనే వేపిస్తూ ఉన్నాను. రోజు చిల్లర ఎక్కడున్నా కూడా వైషుతో ఇట్ట వేపించాలి, అలవాటు చేయాలి అని అయితే నేర్పిస్తూ ఉన్నాను అనమాట. అది ఇంకా ఎగ్జైట్మెంట్గా వేస్తూ ఉంది ఉండీలో. ఇలా పిల్లకాయలకు ఉండీలు నేర్పించడం వల్ల వాళ్ళకి ఎత్తి పెట్టుకోవాలి అనే ఇది ఆలోచన వస్తుంది, వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది. చిన్నప్పుడు ఇవన్నీ మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈ బుక్స్ అయితే అట్టలేసేది ఉంది, ఇంక ఇది మళ్ళీ అవన్నీ కొనుక్కొని వచ్చి కూర్చున్నాము. వైషుకి స్టార్టింగ్ చూడండి, స్ట్రైట్ లైను స్లీపింగ్ లైన్ అన్నట్టు గీసి చూపించినారు. మా ఆయన అంటున్నాడు, ఈ మాత్రం ఇంట్లో నేర్పిలేవా, అంత డబ్బులు పెట్టి నువ్వు స్కూల్కి పంపించాలి ఈ లైన్స్ కోసము అని అయితే అన్నాడు. ఏం చేద్దాం, స్టార్టింగ్ కదా, నా బుక్స్ ఎన్ని బుక్స్ ఇవన్నీ చదువుతుందో లేదో తెలియదు కానీ అట్టలు వేసేసరికి ఎంత టైం పట్టిందంటే కూర్చున్నాం. కానీ అవన్నీ నెక్స్ట్ డే నేను ఒక్కదాన్నే వేశాను, వీడియో వరకే తీసి చూపించుకున్నట్టు నింది. కత్తెర పని చేయలేదా. అయినా వన్ వీక్ వరకు స్లేట్లోనే చెప్పిస్తారు, మళ్ళీ బుక్స్ అని అంటే ఇంకా వెయ్యొచ్చులే నిదానం. కానీ నెక్స్ట్ డే నేను ఒక్కదాన్నే కూర్చొని అయితే వేశాను.
ఇక్కడ వేయడానికి ట్రై చేసినాం కానీ ఇద్దరము లేట్ అయిపోయింది. ఇంకా ఆ రోజు ఏం వేయలేదనమాట అట్టలు. ఇంకా రో మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి వైషుని జయ అక్కతోనే కింద పంపిద్దాము స్కూల్కి అని అయితే అనుకున్నాను. ఇంక మార్నింగ్ షిఫ్ట్ కదా మా ఆయనకి అనేసి ఇంకా తొడుకుపోయేదానికి తొడుకొచ్చేదానికి కుదరదు అనమాట. క్యారీ కట్టించి మరీ డ్యూటీకి పంపిస్తే అక్కడ మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ షిఫ్ట్కి రాపోండి అని అయితే పంపించేసినాడు రిటర్ను. ఇంకా వైషు ఇంకా కొద్దిసేపు లేట్ అయినా పర్లేదులే వాళ్ళ ఆయనతో పంపిద్దామనేసి ఇంకా సెకండ్ డే వచ్చేసి ఎయిట్ థర్టీ అట్ అయిపోయింది టైము. ఇంకా అప్పుడు మేమిద్దరం తీసుకుపోయి వదిలిపెట్టినాం అనమాట. అప్పుడు పోతానే వైషు మీ పాప వస్తానే నవ్వుతుంది, ఎంతసేపు నవ్వుతానే ఉంటుందని అయితే ముద్దు పెట్టుకునింది అనమాట. ఇంకా ఆ తర్వాత ఆ పిల్లకాయని చూసి ఏడుస్తుంది అంట ఈ వైషు. ఈ పిల్ల ఏం బాగానే ఉంటుంది, అక్కడ ఇంకా ఎంతోమంది చిన్న చిన్న పిల్లకాయలు పాపం అనిపిస్తుంది, అసలు జల్లు కార్చుకునేంతగా ఏడుస్తున్నారు. ఇంకా మళ్ళీ తొడుకొచ్చేది కూడా మా ఆయన తొడుక్కొని వచ్చినాడు. సెకండ్ డే అట్ట అయిపోయింది అనమాట. ఇంకా మళ్ళీ చెప్తాది వైషు ఇంటికి వచ్చినాక, నువ్వు వదిలేసి వెళ్ళినావు కదా స్కూల్లో, అందుకు నేను ఏడ్చినాను అని అయితే చెప్తుంది అనమాట. అట్లా మాట్లాడుతుంది. ఇంకా థర్డ్ డే వచ్చేసి ఇంకా అక్కతోనే పంపించాల్సి వచ్చింది, జయ అక్కతోనే స్కూల్కి. చూడండి ఇది నెక్స్ట్ డే. ఇంకా నేను కూర్చొని అయితే వేసాను ఇవన్నీ అట్టలు. థర్డ్ డే అంటే ఈ రోజే, ఈరోజు వీడియో రావచ్చేమో చెప్పలేను. ఈ రోజు ఏమైందంటే వైషు పడుకొని నింది పొద్దున. లేయి వైషు లేయి వైషు అంటే లేయనే లేదు, ఫుల్ నిద్రపోతుంది. మామూలు అప్పుడు ఆరున్నరకే లేచి కూర్చుంటుంది. సరే వద్దులేక్క ఆ పిల్ల ఈరోజు రాదులే స్కూల్కి అని అయితే చెప్పాను. సరే ఉన్నిలే పడుకోనిలే ప్రశాంతంగా అనుకున్నాను. ఇంకా చెప్పడం చెప్పడం ఏడున్నరకి కదిలి నిద్ర లేసింది. సరే ఏడున్నరకి ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది అక్క వెళ్ళేదానికి, ఎయిట్ టెన్కి వెళ్ళింది అంగ అక్క కూడా లేట్గా. ఇంకా అప్పుడు గబగబా రెడీ చేసేసి స్నానం చేపించేసి వైషుకి జడలేసి ఒక దోశ తినిపించేసినాను గబగబా అనేసి. స్నాక్స్ బాక్స్ పెట్టి ఇంకా బ్యాగులో అయితే పంపిస్తూ ఉన్నాను. అంత చిన్న పాపతో బ్యాగ్ మోపిస్తున్నా అనుకోద్దండి, అందులో స్లేట్ ఒకటే ఉంది, హాఫ్ బాటిల్ వాటర్ బాటిల్ ఒకటే ఉంది. ఆ పిల్ల మోస్తాననింది. ఇంకా వాళ్ళ ఆంటీ దగ్గరికి వెళ్ళి రా ఆంటీ ఎంతసేపు రెడీ అయ్యేది పోదాం రా టైం అవుతుంది అని అయితే అరుస్తుంది. ఇంకేం చేద్దాం, ఇంక రోజు ఈ ఉరుకులు పరుగులు లైఫే ఉండబోతుంది నాకు వైషుకి. గబగబా రెడీ అవ్వడం బయలుదేరడము.
బాయ్ తల్లి. ఉండు ఆంటీ రాని, ఆంటీ వచ్చినాక ఆంటీ అంటే పో సరేనా? బండిలో జాగ్రత్తగా వెళ్ళి నేను మధ్యాహ్నం వస్తాలే సరేనా? పిలుచుకొచ్చే పిలుచుకొచ్చేకి మధ్యాహ్నం నేను వస్తా సరేనా? నాన్న డ్యూటీకి పోయినాడు, నాన్న రాడు, నేను వస్తా ఓకేనా?
వైషుని పంపించిన టెన్ మినిట్స్కి అక్కకు ఫోన్ చేసి అయితే కనుక్కున్నాను, బాగా వెళ్ళింది అక్క ఏడ్చుకోకుండా అంటే బండి బాగా దిగి దిగి క్లాస్ రూమ్లోకి అయితే నవ్వుకుంటూ వెళ్ళింది, నువ్వేం భయపడద్దులే అనింది. ఇప్పుడే అందిన సమాచారం ఏంటంటే వైషు ఎక్కులు పెట్టి మరీ ఏడుస్తుంది అనేసి. నేను జయ అక్కకి టెన్షన్ పడి ఫోన్ చేశాను, ఏం పాప అంతగా ఏడుస్తుంటే ఫోన్ కూడా చేయలేదే, నేను వచ్చి పిలుచుకొచ్చుకునేనా అని అడిగాను. ఎక్కడ ఏడుస్తుందని ఉండు నేను పోయి చూసేసి వస్తానని మిద్దెక్కి పోయి చూసేసి వచ్చిందంట.
పాప ఈ జయాక్కను చూసి కూడా ఏడ్చలేదంట. మళ్ళా క్లాస్ టీచర్ని పక్కకు పిలిచి అడిగిందంట, వైశ్య ఏమైనా ఏడ్చిందంటే, అసలు వచ్చినప్పటి నుంచి ఏడ్చనే లేదా, కంట్లో నీళ్ళన్నా ఉందేమో చూడండి, అందరూ ఏడుస్తున్నారు కానీ ఈ పాప మటుకు పిల్లకాయని చూసుకుంటే సైలెంట్గా కూర్చొని ఉంది అని.
అంతేనండి ఈ రోజు vlog. Thank you for watching. Bye bye.